పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మేడారం జాతర అంటే సమ్మక్క సారక్క జాతర రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి జనవరి ఇరవై రెండు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు జరగబోతూ ఉంది. అంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, అంటే సుమారుగా పది రోజులు ఈ జాతర జరుగుతూ ఉంటుంది. సో నాకు తెలిసి జనవరి ఫస్ట్ వీక్ నుంచే వీళ్ళు స్టార్ట్ అవుతూ ఉన్నారు. ఆ రఫ్ బాగా జాతరలో ఇది కావటం కష్టంగా ఉంటుందని. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది ఇది మేడారం జాతర ఆదివాసీల జాతర, సమ్మక్క సారక్క జాతర అని చెప్తా ఉంది, స్వాగతిస్తూ ఉన్నాం. సో సంబంధించినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో చెప్తున్నటువంటి సమాచారం కూడా మన దగ్గర ఉన్నది. సో ఏదైతే ఉన్నదో ఆదివాసీ గిరిజన సంస్కృతి సంప్రదాయాల్ని గౌరవించాలి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని గౌరవిస్తుందని భావిస్తూ ఉన్నాం. సో గతంలో ఐదు లక్షలు పది లక్షలతో స్టార్ట్ అయిన జాతర ఇప్పుడు కోటి రెండు కోట్లు దాటేటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో అనేక ఇబ్బందులు పడ్డాం. సో ఆ ఇబ్బందులు ఈసారి రాకుండా చూసే ప్రయత్నం చేద్దాం. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపుకు అడుగులు వేస్తున్నట్టుగా మనకు చెప్తా ఉంది. ఈ జాతర కోసం పోయిన సంవత్సరం రెండు వేల పోయిన టర్మ్కి సంబంధించి ఇది ప్రతి రెండేళ్లకే మూడేళ్ళకి ఒకసారి జరుగుతుంటుంది కదా, టూ ఇయర్స్కు త్రీ ఇయర్స్కు. సో ఈ జాతరకు సంబంధించి లాస్ట్ టైం జరిగినటువంటి సమ్మక్క సారక్క జాతర ఏదైతే సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి లేకపోతే మేడారం జాతరకు సంబంధించి లాస్ట్ టైం నూట ఐదు కోట్లు కేటాయిస్తే ఈసారి నూట యాభై కోట్లు కేటాయించడం అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. సో దాంతో పాటు డబల్ రోడ్లు, రోడ్డు వెడల్పు చేయటాలు, డేవెండర్లు కట్టాలి ఇవన్నీ చేస్తూ ఉంది. సో దేవాదాయ భూమికి సంబంధించి ముఖ్యంగా సమ్మక్క సారక్క సంబంధించినటువంటి దేవాదాయ ధర్మాదాయ భూములు ముఖ్యంగా హిందూ సంస్థలకి దాని మెయింటెనెన్స్ కోసం, గుడి పోషకాల కోసం, పోషణ కోసం ఉంటుంటాయి. సో అందులో సుమారు ఇరవై తొమ్మిది ఎకరాల ల్యాండ్ ఉంటే దాన్ని స్మృతివనంగా చేసి అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మామూలు టైంలో కూడా వెళ్ళి అక్కడ దర్శనాలు ఏవైనా చేసుకోవడానికి సంబంధించి ఇతర కార్యక్రమాలకు సంబంధించి సో భక్తులకి ఎలా ఎటువంటి అసౌకర్యం లేకుండా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్టుగా చెప్తా ఉన్నది. సో భద్రతకు సంబంధించి అదనంగా పన్నెండు వేల మంది పోలీస్ సిబ్బంది వస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. అదనంగా వీళ్లతో పాటుగా ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ సంబంధించినటువంటి వాడు పాల్గొంటారనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఆదివాసీ పూజారులు కోరిన విధంగా జాతర పనులు ఏర్పాట్లు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఆలోచన చేసింది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గిరిజనాభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి, గిరిజన సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి, ఆచార వ్యవహారాలు హెరిటేజ్ అండ్ కల్చర్కి సంబంధించి కట్టుబడి ఉన్నామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం తెలియజేస్తూ ఉంది. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, సో సో జాతరలకు సంబంధించి ప్రభుత్వం చర్యలు చేపడతానే ఉంటుంది. ఫైర్ అంటే కొంత స్టాల్సే పెడతా ఉన్నాయి. ఈ స్టాల్స్లో గతంలో ఏదైనా జాతరలు జరిగినప్పుడు గత్తర వచ్చింది గత్తర వచ్చింది అనేది. సో గత్తర వస్తే ఆ ఊరు వాడు ఈ ఊరికి పోయేటాడు కాదు, ఈ ఊరు వాడు ఆ ఊరికి పోయేటోడు కాదు. అంటే నేను జాతర సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ప్రభుత్వం ఆధునికత వైపు పరుగులు పెడుతూ సో సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించుకొని మనం ముందుకు పోతూ ఉన్నాం కాబట్టి. సో ఈ క్రమంలోనే గతంలో గత్తర తగిలింది ఆ ఊరికి గత్తర తగిలిందంటే ఆ ఊర్లో ఏమన్నా తిరునాళ్ళు జాతరలు జరిగినప్పుడు గత్తర తగిలితే అది చనిపోతూ ఉండేవాడు, దానికి అంతుపట్టకపోయేది. సో మెడికల్ సైన్స్ అభివృద్ధి చెందిన తర్వాత, ఈ మెడికల్ సైన్స్ అభివృద్ధి చెందిన తర్వాత ఏమైందంటే సో ఈ గత్తర్ల కారణం ఏందని ఐడెంటిఫై చేశారు. సో ఆ గత్తర్ల చావుకు సంబంధించి పోస్ట్ మార్టం రిపోర్ట్లు చూశారు. సో కలుషితమైన నీళ్లు తాగటం, కలుషితమైన ఆహారం తినడం వల్ల వాళ్ళు దానికి సంబంధించి సిక్ అయిపోయి చనిపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. దాన్ని ప్రజెంట్ భాషలో కలరా అంటున్నారు. ఈ కలరాకి సంబంధించి ఐడెంటిఫై చేసిన తర్వాత మీకు ఎక్కడ భారతదేశ వ్యాప్తంగా జరిగేటువంటి ఏ జాతరలో, ఏ తిరునాళ్ళలో, మీరు శివరాత్రి తిరునాళ్ళు చూసుకోండి, శ్రీరామనవమి చూసుకోండి, వినాయక చవితి చూసుకోండి, మీరు ఏ ఫెస్టివల్ని, ఏ పండగని, అది హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ ఏ మతానికి సంబంధించినటువంటి వాటిని కూడా తీసుకోండి. వీటికి సంబంధించి వచ్చినప్పుడు ఇప్పుడు మనకి గత్తర్లు కనిపించవు, కలరాలు కనిపించవు. ప్రభుత్వమే ఒకవైపు క్వాలిఫైడ్ డాక్టర్లను సమీపంలోని పిహెచ్పి పిహెచ్సికి సంబంధించి పెడతా ఉంది. అదేవిధంగా మెడిసిన్స్ ఇస్తూ ఉంది, ఎప్పటికప్పుడు బీపీ చెకప్లు అవన్నీ చేస్తూ ఉంది. అంబులెన్స్లు కూడా ఒక జాతర యొక్క స్టాండర్డ్ ఎంతమంది వస్తారనేది ప్రభుత్వానికి ఒక అంచనా ఉంటుంది. మామూలు జాతర అయితే పదివేల మంది రావచ్చు, పెద్ద అయితే లక్ష మంది రావచ్చు, పది లక్షలు కోటి మంది అన్నప్పుడు దాన్ని బట్టి సిబ్బందిని చేస్తూ ఉన్నారు. ఈ సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి పన్నెండు వేల మంది పోలీస్ సిబ్బందితో పాటు ఇతర ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ క్యాడెట్స్ కూడా దీంట్లో సర్వీస్ సేవలు అందిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది పరిస్థితి. దానికి సంబంధించి కలరా గత్ర అనేది వాళ్ళ ఫుడ్ శాంపిల్స్, పోస్ట్ మార్టం రిపోర్ట్స్తో పాటు వాళ్ళు తాగినంత నీళ్లు, తిన్న ఫుడ్, ఆహార పదార్థాలు తీసుకుంటే అవి పొల్యూట్ కావటం వల్లనే చనిపోయారు అనేది ఐడెంటిఫై ఇచ్చిన తర్వాత ప్రభుత్వాలు వాటర్ ట్యాంకుల ద్వారా లేకపోతే మినరల్ వాటర్ సప్లై చేయడం ద్వారా పొల్యూట్ కానటువంటి నీళ్లను సరఫరా చేసే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా వాటర్ ట్యాంకులు కట్టి ప్రత్యేకంగా, లేకపోతే ట్రాక్టర్లకి ట్యాంకర్లు పెట్టి పొల్యూట్ లేనటువంటి, కలుషితం లేనటువంటి, శుద్ధి చేసినటువంటి నీళ్ళని ట్యాంకర్ల ద్వారా సప్లై చేసేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక జాతరలు అనగానే జాతరల నుంచి బయటకు వస్తే రకరకాల ఇబ్బందులు ఉంటుంటాయి. అవి నదుల పక్కల, చెరువుల పక్కన అయితే లేకపోతే ప్రాబ్లం లేదు. గోదావరి నది, కృష్ణా నది అట్లా నదుల పక్కన అయితే సో కొన్నిటికి సంబంధించి వచ్చి పారిశుద్ధ్యం చాలా దారుణంగా తయారవుతుంటుంది. అంటు రోగాలు రావడానికి అది ప్రధానమైన కారణంగా ఉంది. కానీ ఇప్పుడు తిరుపతి నుంచి తిరుమలగిరి దాకా, శ్రీశైలం నుంచి మనం చూసుకున్నప్పుడు విజయవాడ, బెజవాడ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి దాకా చూసుకున్నప్పుడు చాలా సౌకర్యాలు పెరిగినాయి. వాష్రూమ్లు ఉన్నాయి, యూరినల్స్ ఉన్నాయి, రెస్ట్ తీసుకునే రూమ్స్ ఉన్నాయి, లేకపోతే అక్కడ తలనీళ్ళు సమర్పించుకునే అట్లనే ఉన్నాయి. మేడారం జాతరకు సంబంధించి కూడా తిరుపతి స్థాయిలో, భద్రాచలం స్థాయిలో, అయోధ్య స్థాయిలో ఈ గిరిజన జాతరకు సంబంధించి పేరుకి గిరిజన జాతర అయినా ప్రజలందరూ అక్కడికి వెళ్ళి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు, బంగారం చెల్లించుకుంటున్నారు. బంగారం అంటే బంగ ఎంత ఎత్తు ఎంత ఎన్ని కేజీలు అతను ఉంటే, ఆ వ్యక్తి యాభై కేజీలు ఉంటే యాభై కేజీలు బెల్లం పెడతారు, దాన్ని బంగారం అంటారు. తూసి దాన్ని అక్కడ పంచేస్తారు. సో కొంత తీసుకొచ్చి చుట్టాలకి, పక్కాలకి, బంధుమిత్రులకి పంచుతూ ఉంటారు. సో ఆదివాసీ ఆచార వ్యవహారాలు, హెరిటేజ్ అండ్ కల్చర్, ఎవరి నమ్మకాల వల్ల వాటిని గౌరవించాలి. దానివల్ల సమాజానికి నష్టమే లేదు, లాభమే కాబట్టి. సో ప్రజల యొక్క మనోభావాలను గౌరవించుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవడం ద్వారా ఎంత ప్రయోజనాలు చేకూరుతాయి. సో ఇప్పుడు ఈ అందుకోసమే ప్రభుత్వం ఒకవైపు భద్రత, శాంతి భద్రతలకు సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ పెద్ద ఎత్తున పనిచేస్తుంది. మెడికల్కి సంబంధించి medical qualified doctors M B B S M D వాళ్ళు చేస్తూ ఉన్నారు. సంబంధించినటువంటి అందుబాటులో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు కూడా సేవలు అందిస్తూ ఉన్నాయి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఖచ్చితంగా బాధ్యతగా ఉంటున్నాయి. సో డిఎంహెచ్ఓలు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేస్తున్నారు. ప్రభుత్వంలో గతంలో గాలి కొదిలేసినట్టు కాకుండా ప్రభుత్వం కూడా అది ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంటా ఉంది. ఎక్కడైనా జరగరాని జరిగితే మళ్ళీ ఆ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ప్రతిపక్షాలు, పత్రికలు, మీడియా, ప్రజలు కూడా ప్రజల్లో చులకనవుతామని కొంచెం ఒలి దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా పోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, చాలా కళ్యాణ కళ్యాణ మండపాలు కట్టొచ్చు, అదొక టూరిస్ట్ ప్లేస్ లాగా తయారు చేయొచ్చు, స్మృతివనంలే కాదు ఇంకా చాలా కట్టొచ్చు. ఈ ప్రాంతం కాబట్టి, అంటే అరణ్య ప్రాంతం కాబట్టి కొంచెం ప్రకృతి ప్రశాంతంగా, ప్రకృతి పర్యావరణం ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి కొన్ని రూమ్లు కట్టి, కాటేజీలు కట్టి కంటిన్యూస్గా దానికి ఏదైతుందో టీటీడీ లాగా, భద్రాచలం రామాలయం లాగా, తిరుపతి దేవాలయం లాగా కొంత కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు కొంత ఇన్కమ్ సోర్స్ కూడా ఉన్నది, పైగా ఫంక్షన్లు పెళ్లి చేసుకోవచ్చు ఆ పాయింట్ నుంచి. సో ఆ విధంగా గిరిజన ఆచార వ్యవహారాలకు సంబంధించి కొనసాగిస్తూ ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇందులో బ్రాహ్మణికల్ పద్ధతులు ఏముండో, ఏదైతే ఉందో గ్రామ దేవతలు లేకపోతే ఆదివాసీ దేవతలకు సంబంధించి తరతరాలుగా యుగ యుగాలుగా ఒక ఆచారం వస్తుంది, దాన్ని కంటిన్యూ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు, నాకు తెలిసి జనవరి ఫస్ట్ వీక్ నుంచి ఫిబ్రవరి దాకా నడుస్తూ ఉంటుంది ఈ జాతర. అయిన తర్వాత కూడా కొంతమంది వెళ్తుంటారు కాబట్టి. సో సమ్మక్క సారక్క సంబంధించిన జాతర ఆ మూడు రోజులు వారం రోజులు హడావుడి ఉన్నా మిగిలిన ముందు తర్వాత దాదాపుగా ఈ జాతర ఒక నెల రోజులు జరుగుతూ ఉంటుంది. సో ప్రభుత్వం కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. సో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ జాగ్రత్తలు తీసుకుంటుందని భావిద్దాం. సో ముఖ్యంగా గిరిజన ఆదివాసీ తెగల యొక్క ఆచార వ్యవహారాలను గౌరవిస్తూ సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి అమ్మవార్లుగా వెలిశారనేది, ముఖ్యంగా ఆ రోజుల్లో ఉన్నటువంటి కాకతీయ రాజులకి వాళ్ళ యొక్క అణిచివేతలకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి అమరులై అమ్మవార్లుగా వెలిశారని చెప్పేసి, సో ఆత్మవిశ్వాసానికి, ఆత్మగౌరవానికి, స్వయం ప్రతిపత్తికి, ఆటానమస్కి, స్వతంత్రత కోసం, స్వయం ఉపాధి కోసం, సాధికారిత కోసం, స్వాభిమానం కోసం ఏర్పడేటువంటి అడవి తల్లి బిడ్డలు అయినటువంటి సమ్మక్క సార్ల సారలమ్మలకు సంబంధించి వారిని మనస్ఫూర్తిగా దీవించమని కోరుతూ కోరుతూ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం, భారతదేశం సస్యశ్యామలంగా ఉండాలని, ఆ ఇద్దరమ్మల దీవెనలు ఈ రాష్ట్రానికి, దేశానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మేడారం సమ్మక్క సారక్క జాతర సక్సెస్ఫుల్ కావాలని, అందుకు ప్రభుత్వం చాలా జాగ్రత్తగా బందోబస్తు ఇతర కార్యక్రమాలు నిర్వర్తించాలని చెప్పేసి అన్ని డిపార్ట్మెంట్లు అక్కడ ఫాలోఅప్లు ఉంటాయి కాబట్టి ఆ విధంగా ఈ ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ అవుతుందని భావిద్దాం. సో నెల రోజుల పాటు జరుగుతుంది నేను ఎరిగి, సో ఇసుకేస్తే రాలినంత జనాన్ని మనం అక్కడ చూడొచ్చు. సో ఆ విధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ చాలామంది చిరు వ్యాపారులు, చిన్న తరహా వ్యాపారులు, మధ్య తరహా వ్యాపారులు ఇప్పటికే ఆ ప్ర ప్రణాళికలు వేసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తాము. ఆ విధంగా ముందుకు పోతుంది. ఇప్పుడు మనం సుమారుగా మనం చూసుకున్నప్పుడు నాలుగు నెలలు సుమారుగా ఉన్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో ఈ నాలుగు నెలల్లో దానికి సంబంధించిన ఏర్పాట్లు అవన్నీ కంప్లీట్ అయితే భావిద్దాం. సో భవిష్యత్తులో ఇది టూరిస్ట్ ప్లేస్గా తిరుపతి, శ్రీశైలానికి లేకపోతే యాదగిరి గుట్ట ధీటుగా అక్కడ కూడా అనేక సౌకర్యాలు ఒకసారే మొత్తం చేయడం సాధ్యం కాకపోవచ్చు. కాటేజీలు, కళ్యాణ మండపాలు, రూములు ఇవన్నీ చేసి భవిష్యత్తులో మరింత ఇదిగా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని మనం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.